నేను మీ తిరుపతి. ఎంజీబీఎస్ బస్టాండ్ బంద్. హైదరాబాద్లో మూసి అరాచకం సృష్టిస్తుంది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో జనాలు ఉన్నారు. అయితే నిన్న ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగరు, గండిపేటకు సంబంధించినటువంటి గేట్లు ఓపెన్ చేశారు. ఇలా పొద్దుగాల 4 గంటలకు, తర్వాత 6 గంటలకు కూడా ఇంకొన్ని గేట్లు ఓపెన్ చేశారు. ఇక గండిపేటకు సంబంధించినటువంటి గేట్లు అన్నీ ఓపెన్ చేసిరు. హిమాయత్ సాగర్కి సంబంధించి, ఉస్మాన్ సాగర్కి సంబంధించినటువంటి 4 గేట్లు, 8 గేట్లు, 10 గేట్లు, అన్ని గేట్లు వరుసగా ఓపెన్ చేస్తూ వచ్చారు. వాస్తవానికి గేట్లు ఓపెన్ చేసేటప్పుడు మొత్తం ఇంటిమేషన్ ఇవ్వాలి, లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు సైరన్ ఇవ్వాలి. కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయారు, ఫెయిల్ అయిపోయారు. ఇండికేషన్స్ ఏమి ఇవ్వలేదు, జాగ్రత్తలు పాటించమని ఏం చెప్పలేదు. ఇష్టానుసారంగా గేట్లు ఓపెన్ చేసిరు. ఆ మూసీకి సంబంధించినటువంటి నీళ్లు మొత్తం కూడా కిందికి వచ్చేసినాయి. అంత ఆగమాగం పరిస్థితి. ఒకసారి మీరు నా లెఫ్ట్ సైడ్లో ఒక విజువల్ చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక డ్రోన్ విజువల్. సో చూసిరు కదా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందో. మొత్తం ఏది ఆ ఎంజీబీఎస్కి సంబంధించినటువంటి మెట్రో స్టేషన్ కింద కంప్లీట్గా మొత్తం నీళ్ళే, మామూలు నీళ్ళు కాదు, భయంకరమైనటువంటి వరద. ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో కూడా పూర్తి స్థాయిలో వరద వచ్చింది. ఇది డ్రోన్ విజువల్, మొత్తం పూర్తి స్థాయిలో మీరు చూస్తూ ఉన్నారు కదా. తర్వాత ఇంకో వీడియో కూడా మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు దసరా పండగ సీజను కాబట్టి ఇప్పుడు ఈ టైంకి చాలామంది జనాలు ఏపీకి పోయే వాళ్ళు ఉంటారు, వేరే వేరే రాష్ట్రాలకు పోయే వాళ్ళు ఉంటారు, వేరే వేరే జిల్లాలకు, నియోజకవర్గాలకు పోయేటటువంటి వాళ్ళు ఉంటారు. ఈ టైంలోనే ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటారు, పండగ పూట కదా. ఇప్పుడు హాలిడేస్ వస్తాయి, హాలిడేస్ కాబట్టి అందరు వెళ్ళిపోతూ ఉంటారు ఇంటికి. అట్లా పొద్దుగాల చాలామంది 5 గంటలకు 6 గంటలకు కూర్చున్నారట ఇది ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో. సడన్గా ఒకేసారి సౌండ్ రావడం స్టార్ట్ అయిందట. ఆ సౌండ్ వచ్చేసరికి చాలామంది భయపడిపోయారు. సీన్ కట్ చేస్తే మొత్తం కంప్లీట్గా ఉప్పొంగిపోయింది మూసికి సంబంధించినటువంటి నది. ఉప్పొంగిపోయి మొత్తం వరద నీరు అంతా కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోకి వచ్చేసింది. ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోకి వచ్చిన తర్వాత జనాలు టెన్షన్ పడిపోయారు. తర్వాత కొంతమంది ఇమీడియట్లీ బస్ స్టాండ్ ఇట్లా పైకి వెళ్ళిపోయినారట. పైకి మీన్స్ కొంత పైనకి వెళ్ళిపోయినారట. సో పైన దాకా రాలేదు నీళ్లు, కానీ బస్ స్టాండ్ లోపల మొత్తం కూడా మూసీకి సంబంధించినటువంటి నీళ్లు స్టక్ అయిపోయింది. తర్వాత ఎంజీబీఎస్కి సంబంధించిన మెట్రో స్టేషన్కి ఇట్లా అంతా ఉంది, కింది దాకా అంతా ఉంది మొత్తం నీళ్లు. ఒకసారి మీరు బస్ స్టాండ్లో పరిస్థితి ఏందనేది ప్రక్కన మీరు సైడ్ బాక్స్లో విజువల్స్ కూడా మీకు కనబడతాయి. తాడు కట్టిర్రు, జనాలను రోడ్డు ఎక్కియడానికి బస్ స్టాండ్లో తాడు కట్టిరు. తర్వాత మెట్రో స్టేషన్ నుండి బస్ స్టాండ్కి తీసుకురావడానికి కూడా తాడు కట్టి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు జనాలను. ఎంత ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్ అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తాం, మనం వరేస్తున్నప్పుడు పొలంలో గట్టిగా నీళ్లు పడతాం, గట్టిగా మన పొలంలోనే నీళ్లు పడతాం. నీళ్లు ఏ టైంకి నిండుతుంది, ఏ టైంకి ఫుల్ అయిపోతుంది అనేది మినిమం అంచనా ప్రకారం మనం ఉంటాం. ఇప్పుడు మన పొలం మొత్తం నిండిపోయిన తర్వాత ఒకవేళ బగ్గ నిండి ఒడ్డు కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. తర్వాత వేరేటోని పొలంలో పోయేటటువంటి అవకాశం ఉంటుంది. మన పొలమే నిండిన తర్వాత చిన్నగా మనం గండి తీసి ఒక కాలువ తీసి అల్లకెళ్ళి ఇంకో పొలానికి వదులుతాం నీళ్లు. అట్లా మనకి ఏం చేయాలనేది తెలుసు. ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఇప్పుడు ఉస్మాన్ సాగరు, గండిపేట, హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి ఏది ఆ గేట్లు ఎత్తుతున్నప్పుడు లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలకు చెప్పాలి కదా, మేము గేట్లు ఎత్తుతా ఉన్నాం, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త వహించండి, ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పాలి కదా. ఇంటిమేషన్ ఇయ్యలే, ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేసారు. దీంట్లో ఇంకో కుట్ర వినబడుతుంది, ఏం తెలుసా? గండిపేట కానివ్వండి, లేకపోతే హిమాయత్ సాగర్ కానివ్వండి, ఉస్మాన్ సాగర్ కానివ్వండి, ఆ చుట్టుపక్కల మొత్తం కూడా పొలిటికల్ లీడర్లకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు ఉంటుంది. Ponguleti Srinivasa Reddy farm house, KVP farm house, తర్వాత వివేక్ వెంకట స్వామి ఫామ్ హౌజు, రాజగోపాల్ రెడ్డి గారి ఫామ్ హౌజు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఫామ్ హౌజులు ఈ హిమాయత్ సాగర్ దగ్గర ఫామ్ హౌజులు. నేను పోయినా కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి చెరువు కట్టకాన్నే ఉంటుంది. నేను చూసినా చూపించిన మీకు. పక్కనే సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ కొడుకు ఫామ్ హౌస్ ఉంటుంది. అన్ని చుట్టుపక్కలనే. ఈ హరీష్ రావు ఫామ్ హౌస్ కూడా ఉంటుంది అక్కడనే. ఈ పొలిటికల్ లీడర్ల ఫామ్ హౌస్లు అన్నీ కూడా గండిపేట దగ్గర, హిమాయత్ సాగర్ దగ్గర ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఆ ఫామ్ హౌస్లు బగ్గా వరదకు మొత్తం కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఆ ఫామ్ హౌస్ల దగ్గర మొత్తం నీళ్ళు ఇట్లా మగ్గుతున్నాయి, నీళ్ళు ఇట్లా మొత్తం నెట్టుతున్నాయి ఫామ్ హౌస్లను. ఇక ఆ ఫామ్ హౌస్లకు నీళ్ళు వస్తున్నాయి, మేము ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం, ఈ నీళ్లతోటి మాకు ఎక్కువ టెన్షన్ అయిపోయింది, మా ఫామ్ హౌస్లు మునిగిపోతాయేమో, మా ఫామ్ హౌస్లు ఈ నీళ్లకు కొట్టుకుపోతాయేమో, ఇక మేము ఫామ్ హౌస్లు కాపాడుకోవాలంటే, మేము ఫ్రీగా ఉండాలంటే ఈ నీళ్ళు వదలాలి, అట్లే మనం వదిలిరు కావచ్చు అని చెప్పి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కేవలం కాంగ్రెస్ పార్టీ లీడర్లు, తర్వాత పొలిటికల్ లీడర్ల ఫామ్ హౌస్లు కాపాడుకోవడానికి, వాళ్ళు మంచిగా బలంగా మంచిగా హ్యాపీగా ఉండడానికి ఈ నీళ్లు కిందికి వదిలిపెట్టిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ విజువల్స్ చూస్తుంటే నిజంగా చాలా కన్నీళ్ళు వస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మొత్తం పక్కన ఉన్నటువంటి ఎంజీబీఎస్ పక్కన ఉన్నటువంటి మొత్తం ఏదైతే అయితే ముషీరాబాద్ కానివ్వండి, పక్కన ఉన్నటువంటి మొత్తం ఆ గల్లీలు కాలనీలన్నీ కొట్టుకుపోయినాయి. ఏది మొత్తం ఏమంటారు ఆ రేకుల షెడ్లు అవి కొన్ని ఉంటాయి కదా, స్లమ్ ఏరియాలో ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, మొత్తం మీదికెళ్ళి పోతున్నాయి, స్లాబ్ మీదికెళ్ళి ఇల్లుల మీదికెళ్ళి పోతున్నాయి వరద. మామూలు వరద కాదు. మీకు అన్ని విజువల్స్ ఇక్కడ కనబడతాయి, అన్ని విజువల్స్ ఇక్కడ నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అసలు రోడ్డు జర్నీ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు తెలుసా. అక్కడ హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి గేట్లు ఓపెన్ చేస్తే, గండిపేట గేట్లు, తర్వాత ఉస్మాన్ సాగర్ గేట్లు ఓపెన్ చేస్తే కరెక్ట్ నార్సింగికి సంబంధించినటువంటి ఎగ్జిట్ నెంబరు నాకు తెలిసి 13 ఏదో అనుకుంటా, ఎగ్జాక్ట్లీ అక్కడ అసలు ఓఆర్ఆర్ రింగ్ రోడ్ మీద పోవడానికి కూడా ఆప్షన్ లేదు. సర్వీస్ రోడ్లు 4 మునిగిపోయినాయి తెలుసా. సర్వీస్ రోడ్లు 4 మునిగిపోయి మొత్తం సర్వీస్ రోడ్డే బంద్ చేసారు. ఓఆర్ఆర్ మీదకి ఎక్కడానికి కూడా ఛాన్స్ లేదు, మొత్తం వెహికల్సే బంద్ అయిపోయినాయి, ట్రాఫిక్ ఎక్కడెక్కడ జామ్ అయిపోయింది, ఆగమాగం పరిస్థితి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్, మామూలు ఫ్లాప్ కాదు, భయంకరమైన ఫ్లాప్. ఇప్పుడు కామారెడ్డిలో కానీ వరదలు ఎందుకు వచ్చినాయి? కామారెడ్డిలో వరదలానికి కారణం అక్కడ కూడా గేట్లు ఎత్తారు. కామారెడ్డిలో ఆల్రెడీ వెదర్ రిపోర్ట్ వస్తుంది, కామారెడ్డిలో గట్టిగా వర్షం పడబోతా ఉంది, ఆగమాగం కాబోతా ఉంది, డేంజర్ జోన్లో ఉంది ఏరియా, జాగ్రత్త వహించండి అన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ పాస్ చేయాలి. లేకపోతే వాతావరణ శాఖ చెప్పినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి, పోలీస్ అనౌన్స్మెంట్ చేయాలి, లేకపోతే యాడ్స్ ఇప్పియాలి, లేకపోతే టీవీలో అనౌన్స్ చేపియాలి. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు పాటించాలి. కానీ ఏం చేయలే. కామారెడ్డి మునిగిపోవడానికి కారణం అధికారులు పట్టించుకోకపోవడం.
ఇప్పుడు ఎంజీబీఎస్ మొత్తం బంద్, బస్ స్టాండ్ అంతా బంద్, ఎంజీబీఎస్కి రావద్దు అని చెప్పి జనాలకు చెప్పిర్రు. మరి ఇప్పుడు పండగ పూట జనాలు ఇంటికి పోవద్దా? హైదరాబాద్లోనే ఉండాలనా? వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పోవద్దా? వాళ్ళు ఏం చేయమంటారు ఇప్పుడు? అసలు ఎవడు ఓపెన్ చేయమన్నాడు గింత సడన్గా? ఏదైనా ఓపెన్ చేసే ముందు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇప్పుడు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, గండిపేటకు సంబంధించినటువంటి గేట్లు సడన్గా ఓపెన్ చేసిర్రు. గేట్లు చిన్న చిన్నగా ఓపెన్ చేస్తారు, స్టెప్ బై స్టెప్. 10 స్టెప్స్ ఉన్నాయి అనుకో, స్టెప్ 1 కొన్ని నీళ్లు కిందికి పోతాయి, స్టెప్ 2 ఇంకొన్ని నీళ్లు కిందికి పోతాయి, స్టెప్ 3 ఇంకొన్ని కిందికి పోతాయి, స్టెప్ 4 ఇంకొన్ని కిందికి పోతాయి, స్టెప్ 5 ఇంకొన్ని కిందికి పోతాయి. తర్వాత ఇట్లా స్టెప్ బై స్టెప్ నీళ్లు వదులుతూ ఉంటే నీళ్లు చిన్న చిన్నగా చిన్న చిన్నగా కిందికి పోతూ ఉంటాయి. తర్వాత ఒకేసారి గేట్లు లేపినా కూడా అంత ఫ్లోటింగ్ ఉండదు. కానీ వీళ్ళు ఏం చేశారు, సడన్గా గేట్లు ఎత్తేసరికి అంక ఆగమాగం పరిస్థితి. ఒకసారి గండిపేటకు సంబంధించినటువంటి వీడియో కూడా మీరు చూడుర్రి, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందో. గేట్లు ఓపెన్ చేసుడుతోటే పొద్దుగాల మబ్బులు 6 గంటలకు 7 గంటలకు గేట్లు ఓపెన్ చేశారు. అసలు ఎంత ఘోరం అంటే చూస్తుంటేనే కండ్లు బైర్లు కమ్ముతున్నాయి ఇవన్నీ చూస్తుంటే. రాష్ట్ర ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అంటున్నారు కదా, ఫెయిల్. నేను నిన్న ఒక కాడికి పోయినా, వస్తుంటే అమీర్పేట దగ్గర ఒక ఆయనను అడిగిన, అన్న ఏందే పరిస్థితి అంటే, మాకు తెలియదు అన్న, అంత హైడ్రా చూసుకుంటారు, జిహెచ్ఎంసీ వాళ్ళు పనిచేస్తుండే వాళ్ళని అడిగితే హైడ్రా అట ఇప్పుడు మొత్తం ఈ ఫ్లడ్స్కి సంబంధించిన వ్యవహారం కూడా హైడ్రానే చూసుకుంటుందట. హైడ్రా కూల్చేయడానికి పనిచేస్తుంది తప్ప వరదలు తీయడానికి పనిచేయదు, వరదలలో కాపాడడానికి పనిచేయదు అనేది రకరకాలుగా జనాలు మాట్లాడుకుంటున్నారు. హైడ్రా వచ్చినాక జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు చేతులు ఎత్తేసారు, మాకు సంబంధం లేదు, అంత హైడ్రా చూసుకుంటుంది, మాకేం అవసరం అని చెప్పి ఉల్టా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నాన్ స్టాప్ మీరు చూస్తారు కదా విజువల్స్లో, నాన్ స్టాప్ మీరు పక్కన సైడ్ బాక్స్లో విజువల్స్ చూస్తారు, వీడియోలు చూస్తారు కదా, ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది, ఎంత దారుణమైన పరిస్థితి ఉంది. ఒక అన్న చెప్తాడు, నేను మీకు వినిపిస్తా. ఒక అన్న అంటున్నాడు, 15 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఎంజీబీఎస్కి నీళ్ళు రావడం చూడలేదట ఆయన, తెలుసా? ఇగో ఆయన మాట్లాడతాడు చూడు, ఇగో
నేను ఎప్పుడు చూడలే మేడం.
ఉమ్.
నన్ను అనురాగ్ యూనివర్సిటీ డ్రైవర్ నన్ను సాంబా, నా సాంబా పేరు, నా పేరు.
ఉమ్, ఉమ్. తీయండి, తీయండి. ఆ. ఉమ్.
15 సంవత్సరాలు 16 సంవత్సరాలు అదే కాలేజీలో డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను మేడం.
ఆ.
ఇప్పుడు వరకు ఎప్పుడు చూడలే నన్ను.
ఈ రూట్లలోనే తిరుగుతారా?
మొత్తం ఈ సిటీ మొత్తం తిరుగుతా మేడం.
ఆ.
బెంగళూరు, చెన్నై, మద్రాసు, నాది కర్ణాటక యాదగిరి.
ఉమ్. ఆ.
నన్ను పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నాను కదా మేడం.
ఆ.
ఆరు జనగామ నియోజకవర్గం నా బా
ఆహా, ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఇంతకు ముందుకి ఇప్పుడు ఎట్లా నన్ను చూసారా?
ఎప్పుడు చూడలే నన్ను డ్రైవింగ్. నా ఫస్ట్ టైం హైదరాబాద్లో వచ్చి 2009లో వచ్చాను మేడం.
ఆ.
అనురాగ్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను సివిఎస్.
ఆ. ఆ.
ఫస్ట్ టైం నేను వచ్చేది. ఇప్పుడు ఊరు వెళ్తా ఉన్నాను మేడం, నేను బెంగళూరు వెళ్తా ఉన్నాను.
విన్నారా? ఫస్ట్ టైం అట 15 సంవత్సరాల కంచె లీడు ఉన్న తెలంగాణలో, నేను అది కర్ణాటక, ఎప్పుడు నేను చూడలే ఎంజీబీఎస్కి గిన్ని నీళ్ళు రావడం అంటున్నాడు. అసలు ఎట్లా వచ్చింది? ఎంజీబీఎస్కి సాధారణంగా నీళ్లు రావు, అది 15 ఫీట్లకు సంబంధించి ఎత్తట చాలా ఎత్తుగుంటుంది. తర్వాత మూసికి సంబంధించినటువంటి కాలువ రైట్ సైడ్ ఉంటుంది, ఆ కాలువ పక్కన చాలా హైట్లో ఉంటుంది ఎంజీబీఎస్ బస్ స్టాండ్. అంత నీళ్ళు ఇటు రావు. రావడానికి గల కారణం ఏంది? సడన్గా గేట్లు ఎత్తేసరికి ఆగమాగం పరిస్థితి, సడన్గా మొత్తం గేట్లు ఎత్తి పడేసారు.
అసలు గేట్లు ఎత్తేటప్పుడు ప్రజలకు ఇంటిమేషన్ ఇవ్వాలి, ప్రజలకు చెప్పాలి, మేము గేట్లు ఎత్తబోతా ఉన్నాం, ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దు, సేఫ్ జోన్ ప్రాంతాలలో ఉండండి, లేకపోతే మూసీ కింద బగ్గ వరద వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఏం చేయాలి, ఆ మూసీ పక్కన ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు, గల్లీలలో ఉన్నటువంటి వాళ్ళను సేఫ్ జోన్లో ఉంచాలి, ఒక దగ్గరికి తీసుకోపోవాలి, ఒక సేఫ్ జోన్లో ఉంచి వాళ్ళని అక్కడ ఫుడ్ గిడ్డు అరేంజ్ చేయాలి. ఇక్కడ ఏం లేదు అట్లా, ఇక్కడ ఏం లేదు, మొత్తం ఫెయిల్. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో అట్టర్ ఫ్లాప్. అన్ని గేట్లు ఓపెన్ చేసిర్రు, నవ్వుకుంటూ కూర్చున్నారు అంతే. హైడ్రా రంగనాథ్ పోయి ఆ డ్రోన్లు ఎగరేస్తుండు, ఫుడ్ వంచుతుండు, నవ్వుకుంటూ ఫుడ్ వంచుతుండు. జనాలు ఏం చేస్తే వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి ఏం అవసరం? గింత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది హైదరాబాద్లో. ఇప్పుడు మూసీ వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు తెలుసా? పొద్దుగాల మా దోస్తు 9 గంటలకు ఈడ స్టార్ట్ అయితే ఉప్పల్లా, ఆయన అదేంది ఆయన అటు ఎంజీబీఎస్ నుండి అటు సైడ్ పోతాడు, అదేంది అటు సైడ్ పోతాడు. ఆయన పోవడానికి 3 గంటల టైం పట్టిందట, 3 గంటల టైము. ఇట్లకెళ్ళి పోతుంటేనే ఆగిపోయిండు ఆయన, అసలు లేదు వీలు లేదు, మొత్తం ఎక్కడికక్కడ మూసీ ప్రవహించేటటువంటి కాలువలు ఉండే ఏదో, మూసీ ప్రవహించేటటువంటి ఏదైతే ఆ వాగులు ఉన్నాయో కాలువలు ఉన్నాయో మొత్తం కంప్లీట్గా రోడ్ల మీదకి వచ్చినాయి నీళ్లు. మామూలు నీళ్ళు కాదు, భయంకరమైనటువంటి వాతావరణం, ఉప్పొంగిపోతుంది మూసీ. అట్లా మొత్తం గేట్లు తెరిచిర్రు వీళ్ళు. గేట్లు తెరవడానికి గల కారణం ఏంది? మంత్రుల ఫామ్ హౌజ్లు, ఎమ్మెల్యేల ఫామ్ హౌజ్లు, ఎంపీల ఫామ్ హౌజ్లు, ఎమ్మెల్సీల ఫామ్ హౌజ్లు, ముఖ్యమంత్రి వాళ్ళ అన్నదమ్ముల ఫామ్ హౌజ్లు అన్నీ ఆడు ఉన్నాయి. ఉస్మాన్ సాగర్లో, హిమాయత్ సాగర్లో, తర్వాత కొండపోచమ్మ రిజర్వాయర్ అదొకటి ఇదొకటి ఉంది కదా, మొత్తం రిజర్వాయర్ల దగ్గర కూడా ఉన్నాయి. రిజర్వాయర్ల చుట్టుపక్కల కూడా చాలా ఫామ్ హౌస్లు కట్టిర్రు ఇప్పుడు, మంచిగా ప్రశాంతమైన ఏరియాలో ఉండొచ్చు అని చెప్పి, చల్లగా ఉంటుందని చెప్పి. రిజర్వాయర్ల దగ్గర, చెరువుల కాడ, కుంటల కాడ, సాగర్ల కాడ ఏడ పడతాడ ఫామ్ హౌస్లు కడుతూనే ఉన్నారు పొలిటికల్ లీడర్లు. ఇప్పుడు హైడ్రా పొలిటికల్ లీడర్ల ఫామ్ హౌస్లు కూల్చేయాలి కదా, మరి ఒక్క ఫామ్ హౌస్ జోలి కూడా ఎందుకు పోలే హైడ్రా? పోకపోవడానికి గల కారణం ఏంది? హైదరాబాదే బంద్ అయ్యే అవకాశం ఉంది ఇప్పుడు. హైదరాబాద్ బంద్ వరదల కారణంగా. Not only MGBS, ఇప్పుడు ఇంకా వరద ఉద్రిక్తం అయితే, వరద ఇంకెక్కువైపోతే కంప్లీట్గా మొత్తం హైదరాబాద్ లోపలికి నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఆల్రెడీ వచ్చేసినాయి. ఇంకా చుట్టుపక్కల మొత్తం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాదే బంద్ అయ్యే అవకాశం. దేనికి కారణం ఏంది? ఈ పొలిటికల్ లీడర్ల ఫామ్ హౌస్లు కాపాడుకోవాలి. ఇప్పుడు పొంగులేటి ఫామ్ హౌస్ అయినా, ఇంకో మంత్రి ఫామ్ హౌస్ అయినా, ఇంకో మంత్రి ఫామ్ హౌస్ అయినా కరెక్టు ఆ నీళ్ళ పక్కనే ఉంటుంది, ఆ ఒడ్డునే ఉంటుంది కదా ఫామ్ హౌస్, ఆ ఒడ్డునే ఫామ్ హౌస్ ఉంటుంది. ఆ నీళ్లు మొత్తం ఆ ఫామ్ హౌస్కి ఇట్లా అంటుతాయి కాబట్టి ఇంకా ఫామ్ హౌస్లో నీళ్ళు వస్తాయేమో, చెరువు ఇంకెక్కువ నిండిపోయింది అనుకో ఫామ్ హౌస్ మునిగిపోతుందేమో, మేము ఫామ్ హౌస్ కూడా మాకు ఛాన్స్ ఉండదు కాబట్టి నీళ్లు కిందకి వదులుర్రి. వాళ్ళకి నీళ్లు గేట్లన్నీ తెరవడానికి గల కారణం కూడా పొలిటికల్ లీడర్లు బాగా ప్రెషర్ పెట్టిరట, ఏ వదులుర్రి ఏం కాదు, మొత్తం మా దగ్గరికి నీళ్ళు వచ్చేటట్టున్నాయి, మా ఫామ్ హౌస్ మునిగిపోయేటట్టున్నాయి, వదులుర్రి వదులుర్రి అంటే అప్పుడు వదిలిర్రు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. పొలిటికల్ లీడర్లు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా? పోనీ వదిలిర్రు నీళ్లు, ప్రజలను ఏమైనా రక్షించిర్రా? ప్రజలు ఏమైనా ఇబ్బంది పడకుంటున్నారా?
బస్సులే పోవట, బస్సులు పోని కూడా ఛాన్స్ లేదు ఇప్పుడు. ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో మొత్తం ఆగమాగం పరిస్థితి, అడివడివి పరిస్థితి అంతా. సో మొత్తానికి హైదరాబాద్ బంద్ 2-3 రోజుల దాకా, ఈ నీళ్ళన్నీ క్లియర్ అయ్యేదాకా చూద్దాం ఏం జరగబోతా ఉన్నాయో, ఏం ఎట్లా ఉంటుంది, ఏం కథ ఉంటుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.